శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, సమయం లేదు బిడ్డ, ఇది మీ ఇంటికి సంబంధించిన విషయం. అదేంటో ఇప్పుడే తెలుసుకుని జాగ్రత్త పడు, లేదంటే కష్టాలు తప్పవు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఇప్పుడు నేను నీకు చెప్తున్న ఈ మాటలు తప్పకుండా నువ్వు విని తీరాల్సిందమ్మా. ఇది ఒక మంచి సందేశం కాబట్టి ఈ యొక్క సందేశాన్ని ఎప్పుడు కూడా తొందరపడి నెట్టేయొద్దు. రేపటి రోజున నీకు దక్కబోయే అదృష్టాన్ని వృధా కానివ్వద్దు. ఎందుకంటే ఇవన్నీ కూడా నీ మంచి కోరే చెప్తున్నాను. మంచి మంచి మాటలు కావచ్చు, లేదంటే నీ జీవితానికి సంబంధించిన ఒక ముఖ్యమైన సందేశం కావచ్చు. ఏదైనా సరే నేను చెప్పేటటువంటి మాటలు జాగ్రత్తగా విని నీ జీవితంలో జరిగే ప్రతి అంశాన్ని గుర్తుకుంచుకొని నిజమా అబద్ధమని నీకు నువ్వే ఒక్కసారి పరిశీలించుకో. నీకోసం నేను ఇవ్వబోతున్న ఈ జీవితాన్ని ఎవరూ మార్చలేరు బిడ్డ. ఒక అద్భుతాన్ని నేను చూపించబోతున్నాను. సంతోషంగా నీ జీవితాన్ని గడిపేందుకు ఒక మంచి మార్గనిర్దేశాన్ని చేయబోతున్నానమ్మా. మీరు దేని గురించి అయితే చెప్పాలనుకుంటున్నారో అని నువ్వు అడగవచ్చు. అమ్మా, నీకు జరిగే మంచి చెడులన్నీ కూడా ఇంతకు ముందే నిర్ణయించబడి ఉన్నాయి. దాన్ని బట్టి మీ జీవితాన్ని ఇప్పటి వరకు కొనసాగుతూ వచ్చింది బిడ్డ. ఇక నుంచి మాత్రం మీ జీవితంలో అన్నీ కూడా ప్రతి ఒక్క దశ కూడా నేను చెప్పిన విధంగా జరగబోతుంది. నీ జీవితంలో జరిగే ప్రతి దానికి ఎందుకమ్మా బాధపడుతున్నావు? ఎందుకు ఇలా నాకే జరుగుతుంది, ఎందుకు ఇది నాకు మాత్రమే జరుగుతుందని బాధపడుతున్నావు బిడ్డ? నీ ఆలోచనలు దేనివైపు అంటే నీ దృష్టిలో దేనివైపు మల్లుతుందని నేను చెప్తాను. అలాగే దానికి ముగింపు కూడా తీసుకువస్తాను. ప్రశాంతంగా నేను చెప్పే మాటలు మనసు పెట్టి వినమ్మా. దానికి నీ సమాధానం నీ పాప పుణ్యాల బట్టే ఉంటుంది. వాటి వల్ల ఎవరైతే చెడు తలపెట్టాలని చూస్తున్నారో వారి గురించి పూర్తిగా పట్టించుకోకమ్మా. నీకు ఎన్నోసార్లు చెప్పాను, వారి గురించి వదిలేసే. అలాంటి వారికి నేను ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు. నీ జీవితంలో వారికి అసలు ఆలోచించడం కూడా అంటే వారి గురించి ఆలోచించడం కూడా ఆపేసే.
ఇప్పటికన్నీ నీ కష్టకాలాలన్నీ కూడా చెడు రోజుల్ని పరిచయం చేసిన ఆ భగవంతుడు ఆ కాలం మళ్ళీ తిరిగి మంచి రోజుల్ని అలాగే మంచి కాలాన్ని కూడా ప్రసాదించకుండా ఉంటాడా చెప్పు? నిన్ను పుట్టించిన ఆ భగవంతుడు నీకు వచ్చే కష్టాలు తొలగించడం పెద్ద లక్కేమీ కాదు కదమ్మా. కాబట్టి నీ సమస్యల గురించి ఎక్కువగా ఆలోచించి బాధపడవద్దు బిడ్డా. ఇక నీకు ఉన్నటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగించేసేయి. నీ సమస్యల నుంచి ఒక మంచి పరిష్కారాన్ని పొందే విధంగా ఒక అవకాశాన్ని నేను నీకు అందిస్తున్నాను. నీకు మంచి జీవితాన్ని కూడా ప్రసాదించబోతున్నానమ్మా. ఎప్పుడు కూడా నువ్వు మంచి మనసున్న దానివు కాబట్టి నీకు మంచి జీవితమే వస్తుంది. ఇప్పటి వరకు కర్మదోషాలు, నువ్వు చేసుకున్న పాపపుణ్యాలు వీటన్నిటికీ కూడా అనుభవించి విసిగి చెందిపోయి ఉన్నావు కదా బిడ్డ. ఇప్పటి నుంచి వచ్చే మంచి జీవితాన్ని చూసి ఇక నుంచైనా సరే సంతోషించబోతున్నావు. నీవు తప్పకుండా తెలుసుకోవాలమ్మా. ఎందుకంటే ఇప్పటి వరకు ఓపికగా చూసావు కదా, మంచి జీవితం వస్తుందా లేదని ఎప్పుడు కూడా అనుమానంతోనే ఎదురు చూసావు. కానీ నువ్వు ఎదురు చూసిన చూపులకి ఆ క్షణాలకు నీ దరికి చేరబోతుందమ్మా. ఇప్పుడు నీ జీవితం అద్భుతంగా కొనసాగబోతుంది. నీ రాత సరిగ్గా లేదని నువ్వనుకుంటే సరిపోదు కదా బిడ్డా. నిన్ను పుట్టించిన ఆ భగవంతుడు కూడా అనుకోవాలి. ఎందుకంటే నీకు ఏవి కూడా ఏమాత్రం కూడా నష్టం జరగలేదు. నువ్వు మాత్రమే భయపడిపోయి నాకే ఎందుకు ఇన్ని కష్టాలు అనుభవిస్తున్నానని, ఈ సమస్యల సుడిగుండాల్లో నన్ను ఎందుకు పడేశాడు ఈ భగవంతుడని, నాకు తోడుగా ఎవరూ రావడం లేదని బాధపడుతున్నావు కదా బిడ్డా. నువ్వు నీ జీవితంలో అసహనంగా వ్యక్తపరుచుకుంటూ నిన్ను నువ్వు ఎప్పుడు కూడా ఉండవద్దమ్మా. కష్టపడి ఎదుగు. కష్టపడి ఎదిగిన వారికి మంచి సంస్కారం ఉంటుంది బిడ్డా. ఒక్కసారిగా అందనంత ఎత్తుకు ఎదిగిన వారికి మీరేంటి నాకు చెప్పడం అనే అహంకారం ఉంటుందమ్మా. కాబట్టి ఇప్పుడు మాత్రం నువ్వు అలా చేయలేదు. ఎందుకంటే నీ దగ్గర ఉన్నా లేకపోయినా ఎప్పుడూ ఒకేలాగా ఒకే గుణం కలిగినటువంటి ఒక మంచి మనసు కలవాడు బిడ్డ. కాబట్టి నీకు ఎన్ని విషయాలు చెప్తున్నాను. నువ్వు ఎంత కష్టపడ్డావో ఆ కష్టంతో ఉన్న సుఖం ఏ విధంగా ఉంటుందో నేను నీకు చవి చూపిస్తానమ్మా. ఇక సిరి సంపదలకు ఇప్పటి వరకు నీకు లేదని, ఏ ఆనందానికి కూడా నువ్వు అనుభవించలేదని బాధపడవద్దు. వాటి వల్ల నిజమైన సంతోషం రాదు బిడ్డ. నువ్వు కష్టపడ్డావు కదా, ఆ కష్టానికి తగిన ప్రతిఫలం ఎప్పుడైతే పొందుతావో దాని ద్వారా పొందే సిరి సంపదలు అవి నిజమైన గొప్ప ఐశ్వర్యం తల్లి. నీకు కలిగిన ఆనందాన్ని నీకు ఇచ్చే రోజులుగా భావించు. అప్పటి నుంచి కూడా సంతోషంగా ఉండడం నేర్చుకో. నీకు వచ్చే ధనం కానీ లేదంటే నీకు వచ్చే అదృష్టం కానీ ఏది కూడా నీ వద్ద నిలకడగా ఉండదమ్మా. మనం ఎంతైతే కష్టపడ్డామో ఆ యొక్క కష్టానికి తగ్గ ఫలితం ఎప్పుడైనా సరే, కాస్త ఆలస్యమైనా సరే ఆ భగవంతుడు ప్రసాదిస్తాడు. నీకు నువ్వే ధైర్యం చెప్పుకోవాలి బిడ్డా.
నీ ఆత్మధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడు కూడా కలిగి ఉండు. ఆ విశ్వాసం కలిగిన క్షణం నుంచి మనసు సంతోషంగా, నిర్మలంగా ఉంటుంది. ఈ జన్మలో సంపాదించిన ధనం మరో జన్మలో ఏ మాత్రమైనా పనికొస్తుందో పనికిరాదో కదా. అందుకే బిడ్డ, నీకు ధనం ఉంటే దానికి తగ్గట్టుగా, అంటే నీకు ఉన్న దాంట్లో కొంచెం ఎవరికైనా సహాయం చెయ్యు. అదే నీకు పుణ్యకర్మలుగా మారి నీ జీవితం మరింత బాగుంటుందమ్మా. ఇక మీదట నీకు ఏదైనా సహాయం కావాలన్నప్పుడు, నువ్వు అడగకపోయినా సరే నా సహాయాన్ని పొందాలి అనుకున్నప్పుడు, నీ మనసులో అయినా సరే బాబా ఇలా జరిగింది, నాకు ఇలా జరిగితే చాలనుకుంటే చాలు, అంటే ఊహించుకుంటే చాలమ్మా, నీ ముందు ఏదో ఒక రూపంలో ప్రత్యక్షమై నువ్వు కోరుకున్న వెంటనే నీకు ఏది కావాలంటే అది నీకు సొంతం చేస్తాను తల్లి. నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటావు. నీ కుటుంబంలో ఉన్న అందరినీ కూడా సంతోషంగా ఉంచాలి. అప్పుడే నేను కూడా ఆనందంగా ఉంటాను బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే మన బాబాగారు అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.